హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేసి ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం హరిహర పూజకు ఎంతో విశిష్టమైనది. అన్ని మాసాల కంటే కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. అయితే నవంబర్ 17వ తేదీన చివరి కార్తీక సోమవారం వచ్చింది. అన్ని సోమవారాల్లో చివరి కార్తీక సోమవారం చాలా ముఖ్యమైనది. చివరి కార్తీక సోమవారం చేసే పూజల వలన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసం నెల రోజులు చేసే పూజలు ఒక ఎత్తు అయితే చివరి కార్తీక సోమవారం చేసే పూజలు మరొక ఎత్తు. కాబట్టి ఈ నెల 17వ తేదీన చివరి కార్తీక సోమవారం నాడు శివుణ్ణి ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం హరిహర పూజకి ఎంతో విశిష్టమైనది. ఈ మాసంలో ప్రత్యేకించి సూర్యోదయానికి చేసే స్నానాలు, ఆ తర్వాత చేసే దానాలు, ఉపవాసాలకు గొప్ప శక్తి ఉందని స్కంద పురాణ అంతర్గతంగా ఉన్న కార్తీక పురాణం వివరిస్తుంది. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు ఈ విషయాలు విపులీకరించాడు. వాటిలో సోమవార వ్రతాన్ని, కార్తీక సోమవారం దాని శక్తిని మరింతగా తెలియజేశాడు వశిష్ఠుడు. ఓసారి వశిష్ఠుడు సిద్ధాశ్రమానికి వెళ్తూ మార్గమధ్యంలో జనక మహారాజును కలిశాడు. జనకుడు మహర్షిని చక్కగా ఆదరించి గౌరవించాడు. ఆ తర్వాత లోకక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని జనకుడు ఓ ప్రధాన విషయాన్ని మహర్షి ముందు ప్రస్తావించాడు. ప్రజలందరికీ సులభంగా పుణ్యం వచ్చే మార్గం, అందులోనూ వినగానే పుణ్యం వచ్చే మార్గం ఏదైనా ఉంటే చెప్పమని అడిగిన జనకుడికి వశిష్ఠుడు కార్తీక మహత్యాన్ని గురించి చెప్పాడు. కార్తీక పురాణాన్ని ఎవరైనా వింటే చాలు, అది చెప్పిన వారికి విన్నవారికి పుణ్యం కలుగుతుందన్నాడు. కార్తీక మాసంలో శుక్ల పాడ్యమి మొదలుకొని మాసాంతం వరకు వ్రతాన్ని చేయాలి. ఈ మాసంలో నదీ స్నానం మరింత పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. సూర్యోదయ సమయంలో నదిలో స్నానం చేయాలి. ఈ మాసంలో సూర్యుడు తులారాశిలో ప్రవేశించగానే భూమి మీద ఉన్న బావులు, చెరువులు, దిగుడు బావులు, చిన్న చిన్న కాలువలు, నదులు లాంటి అన్ని జలాల్లోనూ శ్రీహరి నివసిస్తూ ఉంటాడు. కార్తీక వ్రతం ప్రతి ఒక్కరూ ఆచరించవచ్చు. ఉదయాన్నే స్నానం చేయటం, తర్వాత భక్తితో పూజలు నిర్వహించటం, అనంతరం కార్తీక పురాణ పఠనం లేదా శ్రవణం ఇలాంటి వాటితో వ్రతం నడుస్తూ ఉంటుంది. సాయంకాల సమయానికి విష్ణు ఆలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి శక్తి కొద్దీ దీపాలను పెట్టి స్వామికి పూజా నైవేద్యాలను సమర్పించాలి.
కార్తీక వ్రతం జరుగుతున్నప్పుడు చూసిన పుణ్యఫలమే. కార్తీక మాసంలో ప్రత్యేకంగా సోమవార వ్రతం ఉంది. ఈ వ్రతాన్ని చేసిన వారికి కైలాస నివాస అర్హత లభిస్తుంది. అంతకంటే ముందు ఈ కర్కశ కథ గురించి తెలుసుకుందాం. కార్తీక మాసంలోనూ అందులోనూ ప్రత్యేకించి సోమవారం ఆచరించిన వ్రతం ఎలాంటి వారికైనా ఎంతటి పుణ్యాన్ని ఇస్తుందో వివరించి చెబుతుంది కర్కశ కథ. పూర్వం స్వాతంత్ర్య నిష్ఠురి అనే ఒక ఆమె ఉండేది. ఆమె ప్రవర్తన అంతా అత్యంత హేయంగాను కర్కశంగాను ఉండడంతో ఆమెను కర్కశ అని అంటుండేవారు. కాశ్మీర దేశానికి చెందిన ఆమె సౌరాష్ట్ర దేశస్థుడైన మిత్రశర్మ అనే మంచి వేద పండితుడిని పెళ్లాడింది. ఆమె తన దుర్మార్గ వర్తనంతో మంచివాడైన భర్తను సైతం హింసించి భోగలాలసై జీవితం గడిపి వృద్ధాప్యంలో భయంకరమైన వ్యాధి సోకి చివరిగా ఎవరూ ఆదరించేవారు లేక దీనస్థితిలో మరణించింది. పాపం ఫలితంగా మరుసటి జన్మలో శునకంగా జన్మించిన ఆమెకు ఓ కార్తీక సోమవారం నాడు పగటిపూట ఎక్కడ ఆహారమే దొరకలేదు. చివరకు సాయంత్రం వేళ ఒక వేద పండితుడు సోమవారం వ్రతంలో భాగంగా ఉపవాసం ఉండి సాయం సంధ్యా సమయంలో వ్రతం ముగించే విధానంలో భాగంగా ఆచారం ప్రకారం బలిని అన్నం ముద్దను తన ఇంటి ముంగిట ఉంచాడు. ఆహారం దొరకని ఆ శునకం ఆ అన్నం ముద్దను తింది. వెంటనే దానికి పూర్వజన్మ స్మృతి వచ్చింది. దాంతో మానవ భాషలో వేద పండితుడికి తన గతాన్నంతటినీ చెప్పింది. అంతా తెలుసుకొని కార్తీక సోమవారం నాడు పగటిపూట అంతా ఏమీ తినకుండా ఉపవాసం ఉండి సాయంత్రం వేళ మాత్రమే శివుడు ప్రసాదం లాంటి బలిని తిన్న కారణంగా శునకానికి పూర్వజన్మంతా గుర్తుకు వచ్చిందని గ్రహించాడు. అదే విషయాన్ని శునకానికి చెప్పాడు. దాంతో తనకెలాగైనా మళ్ళీ పుణ్యం లభించేలా అనుగ్రహించమంది ఆ శునకం. సోమవారం వ్రతాలను చేసి పుణ్యసంపన్నుడైన ఆ పండితుడు పరోపకార దృష్టితో ఒక సోమవార ఫలాన్ని దానికి ధారపోశాడు. వెంటనే కర్కశ శునకదేహాన్ని విడిచిపెట్టి దివ్య శరీరంతో కైలాసానికి చేరింది. ఇది స్కంద పురాణం చెప్తున్న సోమవారం వ్రత కథ. దీనిలో అంతర్గతంగాను మనం నేర్చుకునే సందేశాలు ఉన్నాయి. కార్తీక సోమవారం నాడు చేసిన స్నానం, దానం, జపం అనేవి అశ్వమేధ యాగం చేసినంత ఫలితాలనిస్తాయి. కార్తీక మాసంలో ఉపవాసానికి మరీ ప్రత్యేకత ఉంది. ఒంటిపూట భోజనం, రాత్రిపూట భోజనం, ఛాయానక్త భోజనం, స్నానం, తిలదానం, నువ్వుల దానం, పూర్తి ఉపవాసం అనే 6 విధాలుగా ఉపవాస దీక్షను శక్తి కొద్దీ చేయవచ్చు. పూర్తిగా ఉపవాసం ఉండలేని వారు ఒంటిపూట భోజనం చేయవచ్చు.
ఛాయానక్త భోజనం అంటే సూర్యకాంతి తగ్గిన తర్వాత రెట్టింపు కొలతకు తన నీడ రాగానే పగటిపూటే భుజించడం, దాదాపు సాయంత్రం 4:30 గంటల వేళ భుజించడమని అర్థం. ఇలా ఉపవాసాలేవి ఉండలేని వారు ఉదయం పూట పూజ కాగానే పండితులకు భోజనం పెట్టి ఆ పగటిపూట తాను భోజనం చేయవచ్చు. కార్తీక మాసంలో ఈ ఉపవాస పద్ధతుల్లో ఏదో ఒక దాన్ని తప్పక ఆచరించాలి. ఈ నియమాల్లో ఏదో ఒక దాన్ని పాటిస్తూ సోమవారం నాడు శివలింగానికి అభిషేకం, పూజ చేసి రాత్రిపూట భుజించేవారంటే శివుడికి ఎంతో ఇష్టం. ఈ చివరి కార్తీక సోమవారం రోజున తెల్లవారుజామునే నిద్రలేచి చన్నీటి స్నానం చేసి బ్రహ్మ ముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకోవాలి. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నారికేల దీపం వెలిగించాలి. కొబ్బరి చిప్పలో దీపాన్ని నారికేల దీపం అని అంటారు. కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఉదయం ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె పోసి మీ పూజ గదిలో దీపం వెలిగిస్తే అంతులేని ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. ఒక పచ్చి కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనె కానీ పోసి 3 ఒత్తులతో దీపం వెలిగించాలి. ఈ నారికేల దీపం వెలిగిస్తే మీ జన్మ ధన్యమైనట్లేనని వేద పండితులు చెప్తూ ఉన్నారు. ఈ కొబ్బరి దీపం వెలిగించలేని వారు 2 పిండి ప్రమిదలు తయారు చేసి వాటితో దీపారాధన చేయవచ్చు. ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఉదయం ఇంట్లో ఇలా పూజ చేసి ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర 365 ఒత్తులతో దీపం వెలిగించాలి. ఈ రోజున వెలిగించే దీపాల వలన శివుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. శివాలయంలో వెలిగించే దీపాల వలన మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి, అనంతమైన ఐశ్వర్యం కలుగుతుంది. శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన వాటిల్లో విభూతి ఒకటి. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు ఎవరైతే విభూతిని పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడంట. మరీ ముఖ్యంగా ఈ చివరి కార్తీక సోమవారం నాడు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు 2 మట్టి దీపాలు వెలిగించాలి. ఈ పవిత్రమైన కార్తీక సోమవారం నాడు నంది కొమ్ముల మధ్య నుండి ఆ శివయ్యను దర్శించుకున్న వారికి సర్వ పాపాలు తొలగిపోయి జన్మ జన్మల అదృష్టాన్ని పొందవచ్చు. మరీ ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు శివుడికి బిల్వపత్రాలు సమర్పిస్తే ఆ శివయ్య సంతోషించి మీరు ఏది కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే గన్నేరు పూలతో శివుడిని పూజించిన వారికి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో శివుడికి ఎన్ని పూజలు చేసినా శివలింగానికి అభిషేకం చేయకపోతే మీరు చేసే పూజలకు ఫలితం ఉండదు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే శివలింగం మీద చెంబుడు నీళ్లు పోసి శివుడికి నమస్కారం చేసుకుంటే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలన్నా, ఏదైనా ఒక భూమిని కొనాలన్నా గరికను నీటిలో వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో దర్శనమిస్తాడు. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక సోమవారం నాడు శివాలయంలో ఉండే నంది చెవిలో మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకుంటే ఆ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా తులసి కోట దగ్గర నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ఈ చివరి కార్తీక సోమవారం నాడు తులసి కోట ముందు దీపం వెలిగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీ కటాక్షం తప్పక లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసం అయిపోయేలోపు ఉసిరి చెట్టు కింద తప్పనిసరిగా వనభోజనాలు చేయాలి. ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేసిన, ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించిన శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదంతో విలాసవంతమైన జీవితాన్ని పొందుతారు. ఓం నమశివాయ అనే మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం నాడు మీ పూజ గది ముందు కూర్చొని ఓం నమశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే ఆ పరమశివుడు ఎంతో సంతోషించి కోరినన్ని వరాలను ప్రసాదిస్తాడు. శివుడికి ఇష్టమైన పూలల్లో జిల్లేడు పూలు ఒకటి. కాబట్టి జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. శివకేశవులకి ఇష్టమైన ఈ కార్తీక సోమవారం నాడు నదీ స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ రోజున నదీ స్నానం చేయలేని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కృష్ణ ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేస్తే నదీ స్నానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శివుడు అనుగ్రహం సులభంగా పొందాలంటే శివుడికి సాంబ్రాణి ధూపం సమర్పిస్తే కోరినన్ని వరాలను ఆ శివయ్య ప్రసాదిస్తాడు. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది.
మీ ఇంటి పేదరికం తొలగిపోతుంది. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే ఈ చివరి కార్తీక సోమవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు శివుడికి నైవేద్యంగా బెల్లం ముక్క నివేదిస్తే మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మరి కొద్ది రోజుల్లోనే కార్తీక మాసం ముగిసిపోతుంది. కాబట్టి ఈ కార్తీక మాసం ముగిసేలోపు కార్తీక పురాణం చదివినా కనీసం విన్నా సరే ఏడేడు జన్మల పుణ్యఫలితం దక్కుతుందని నమ్మకం. ఈ కార్తీక మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు శివచాలీసా పారాయణం చేస్తే మీ కష్టాలన్నీ దూరమైపోతాయి. ఈ కార్తీక సోమవారం చేసే దీపారాధన వలన జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. కార్తీక సోమవారం చేసే దానాలకు ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.